దేశంలో మతపరమైన వివాదాలు ఒకసారి పెంచిన తర్వాత ఏ పేరు చేసినా లేదా ఏ వాదన తెచ్చినా అవి వివాదాలు విభజనకు దారితీస్తాయి, విద్వేషాలు పెంచుతాయి. అనేక సందర్భాల్లో పరిస్థితి అదుపు తప్పిపోతుందని గోవా ఇప్పుడు తాజా ఉదాహరణగా కనిపిస్తుంది. గోవా బీజేపీ పాలనలో ఉంది. ప్రమోద్ రావంత్ అక్కడ రావత్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. గోవా అంటే క్రైస్తవులు ఎక్కువగా ఉండే గోవాను మేము పాలించటం మా యొక్క విశాల దృష్టికి నిదర్శనం అని బీజేపీ ఆర్ఎస్ఎస్ ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాయి. చాలా స్వల్ప మెజార్టీతో వస్తుంటారు, కానీ మొత్తానికి వస్తున్నారు మనోహర్ పరికర్ ఉన్నప్పటి నుంచి కూడా. కానీ అలాంటి గోవా ఇప్పుడు చాలా భగ్గున మండుతుంది. ఎందుకు అంటే గోవా ఆర్ఎస్ఎస్ మాజీ సంచాలక్ సుభాష్ వెంగ్లికర్ అని ఆయన చేసినటువంటి బాధ్యతారహితమైన రెచ్చగొట్టే వ్యాఖ్యలు. క్రైస్తవ ప్రధానమైనటువంటి రాష్ట్రం గోవా మనకందరికీ తెలుసు, పర్యాటక ప్రదేశం, అలాగే సంస్కృతి పరంగా స్పెయిన్, పోర్చుగల్ ఆ సంస్కృతి ప్రభావం అక్కడ ఎక్కువగా ఉంటుంది. అలాంటి గోవాలో ఫాదర్ సెయింట్ జేవియర్ అనే ఆయన అక్కడ చాలా వాళ్ళు గౌరవిస్తారు. 16వ శతాబ్దం నాటి క్రైస్తవ ఫాదరే ఆయన. అనేక విధాల సేవలు చేశారు. అక్కడ పరివర్తనకు ఆయన కారణమయ్యారు. అంటే పరిస్థితులు మారడానికి అని చెప్పి ఆయనకు మంచి గొప్ప పేరు పెట్టుకున్నారు. ఆయన మరణానంతరం ఆయన మృతదేహాన్ని కూడా అప్పటి నుంచి చాలా అసాధారణమైన రీతిలో భద్రపరుస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రార్థనా స్థలాల్లో అది ఉంటుంది. ఇంకా ఈ లోపల దేశంలో రాష్ట్రంలో ఎన్ని మార్పులు వచ్చినా, ఏ పార్టీలు వచ్చినా గోవాలో మటుకు ఫాదర్ జేవియర్ను గౌరవించటం అన్నది అది వస్తూ ఉంది ఆనవాయితీగా. బీజేపీ కూడా వాళ్ళ కోసం, క్రిస్టియన్స్ కోసం, గోవా కోసం అనేక విషయాల్లో రాయితీలు ఇచ్చింది, రాజీ పడింది. మిగతా వాళ్ళు అంటూ ఉంటుంది, కానీ గోవా వరకు వేరు. అక్కడ బీఫ్ అంటారే, గొడ్డు మాంసం తినడానికి కూడా వాళ్ళు అనుమతిస్తారు, ఏ తప్పు పట్టరు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే రాజకీయాల కోసం మతతత్వం తప్ప నిజంగా ఏదో ఉండి కాదు అని. సరే, ఇంతకు జెన్ జేవియర్ అని ఆయన ఏంటి, అసలు ఆయన మూలాలు ఏంటి, ఆయన డిఎన్ఏ ఏంటో పరీక్షించాలి అని ఈ సుభాష్ వెంగ్లికర్ అని ఆయన వ్యాఖ్యానించాడు. మేము చాలా పద్ధతిగా మాట్లాడతాం, సంయమనంగా ఉంటాం అంటుంటారు కదా ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఆ సంచాలకే అన్నాడు, రాష్ట్ర సంచాలక, ఇప్పుడు కాదనుకోండి, మాజీ అంటున్నారు. అనేసరికి చాలా భగ్గుమంది. ఎందుకంటే ఆయన మీద అంత గౌరవం ఉంది. అంతకుముందు ఒక క్రైస్తవ మతానికి చెందిన ఆయన ఇలాగే వేరే ఛత్రపతి శివాజీ గురించి తక్కువగా మాట్లాడాడని ఆయన మీద చాలా తీవ్రమైన చర్య తీసుకున్నారు. ఆగ్రహం తీవ్రంగా తిట్టిపోశారు. ఇప్పుడు అందరూ అడుగుతున్నారు, శివాజీని అన్నాడని మీరు అప్పుడు ఏం చేశారు, జేవియర్ని అన్నటువంటి ఈ వెంగ్లికర్ మీద కూడా చర్య తీసుకోండి అని. చివరికి ఈ నిరసన తట్టుకోలేక బీజేపీ ప్రభుత్వం అయినప్పటికీ ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. మతాల మధ్య చిచ్చు పెట్టే ఉద్దేశంతో ఇలాంటి వ్యాఖ్యలు చేశాడని పోలీసులు ఫిర్యాదు నమోదు చేశారు. ఇవన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఆయన మటుకు అబ్స్కాండింగ్, తప్పించుకొని పారిపోయాడు. మీరు చూడండి, వాళ్ళు పాలించే రాష్ట్రంలో నుంచి బీజేపీ గురువు లాంటి ఆర్ఎస్ఎస్ రాష్ట్ర బాధ్యుడు పారిపోవటం, ఈ రాజకీయాలు ఎక్కడికి పోతాయో మీరు చూడండి. ముఖ్యమంత్రి రావత్తేమో లేదు లేదు అందరు ప్రశాంతంగా ఉండండి, మేము చర్యలు తీసుకుంటాము, పరిస్థితి అదుపు తప్పిపోకూడదని చెప్తున్నారు. నిరసన ప్రదర్శనలన్నింటినీ అనుమతించకుండా తొక్కేస్తున్నారు. రాహుల్ గాంధీ దీని మీద తీవ్రమైన విమర్శలు చేశారు. అసలు ఈ వెంగ్లికర్ నాయుడును రాష్ట్ర బహిష్కారం చేయాలని కొంతమంది మాట్లాడుతున్నారు. ఈ సమయంలో ఫెర్నాండస్ అని ఫాదర్ ఫెర్నాండస్ ఈ సంస్థకు చెందిన ఆయన ఒక ప్రకటన చేస్తూ, సందేహం ఏం లేదు, వాళ్ళు అవమానించారు మనల్ని, జేవియర్ను, అయినా సరే మనం సంయమనం చూపించాలి, ఇలాంటప్పుడు పరిస్థితి అదుపు తప్పిపోకుండా మనం సహకరించాలి అని ఆయన విజ్ఞప్తి చేశారు. నిజంగా మనం కూడా అదే కోరుకుందాం, మత సామరస్యం ఉండాలి, ఇట్లాంటివి చినికి చినికి గాలివాన కాకూడదు, ప్రశాంతత కాపాడబడాలని కోరుకుందాం. కానీ మతాల మధ్య మాటలతో విద్వేషాలు రగిలిస్తే ఏమవుతుంది అనే ఇది ఒక హెచ్చరికగా ఇది ఉంది. వరుసగా ఇంకా రాష్ట్రాల్లో ఎన్నికలు జరగాల్సి ఉంది. ఇలాంటివి ఇప్పుడు 2-3 ఉన్నాయి. మొన్న ఒక న్యాయమూర్తి బెంగళూరులో మాట్లాడింది మనం చూసాం. ఆ తర్వాత ఉత్తరాఖండ్లో కూడా ఒక జడ్జి ఇలాగే మాట్లాడాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. విదేశీ డబ్బులు వస్తున్నాయి, ఆ తర్వాత ఈ మత మార్పిడులు జరిగిపోతున్నాయి ఈ పద్ధతిలో ఆయన మాట్లాడారు. హైదరాబాద్లో దాంది ఆడుతుంటే దాంది ఆడేవాళ్ళు ఐడెంటిటీ కార్డు చూపించాలి, లేకపోతే వాళ్ళని ఆడనీయకూడదు, ఎవరంటే వాళ్ళు ఆడకూడదని విశ్వ హిందూ పరిషత్తు లేకపోతే ఇంకేదో సేన వాళ్ళు ఒక డిమాండ్ పెట్టారు. ఇంక ఎన్ని ఉన్నాయంటే లెక్కలేదు. ఆఖరికి భరించలేక యోగి ఆదిత్యనాథ్ లాంటి ఏమనాలి, ఒక యోగి నేపథ్యం ఉన్న యూపీ ముఖ్యమంత్రి, ఆయన కూడా ఏ మతం వాళ్ళ మీద కూడా గాయపరిచే వ్యాఖ్యలు చేయకూడదని ఆయన చెప్తున్నాడు. ఎందుకంటే ఆయనకు అక్కడ యోగి నరసింహానంద ఘజియాబాద్లో చేసిన వ్యాఖ్యలు ఆయనకు ఒక పెద్ద శిరోభారంగా తయారయ్యాయి. ప్రతి చోట ఇవేనండి. నిన్న మనం సనాతన ధర్మం, సాయిబాబా అవి కూడా మనం మాట్లాడాం కదా, ఇప్పుడు అదే నడుస్తూనే ఉంది. అది చాలా దారుణం. గోవాలో, ఈశాన్య రాష్ట్రాల్లో ఇటువంటివి కనుక మళ్ళీ పెరిగితే అది దేశ సమైక్యత కూడా చాలా ముప్పు. రేపు కాశ్మీర్ ఎన్నికల ఫలితాలు కూడా రేపు సాయంత్రానికి వచ్చేస్తాయి. దేశ సమైక్యత ఎలా కాపాడుకోవాలనేది ఇప్పుడు ముఖ్యమైతే, ప్రవక్తల గురించి, స్వాముల గురించి, లేదా ఇంకోరి గురించి ఒకరినొకరు రెచ్చగొట్టుకుంటే ఏం ప్రయోజనం అండి?